హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlogs అండి. ఈ వీడియో వచ్చేసి దీపావళి ముందల రోజు అనమాట, అంటే సండే రోజు అండి. సండే రోజు అయితే నేనైతే ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత రోజు దీపావళి కదండి, అందుకని చెప్పి ఇంకా నేను డీమార్ట్కి వెళ్ళి సామాన్లు కూడా తీసుకొచ్చానండి. ఇంకా తీసుకొచ్చిన సామాన్లు అన్నీ నీట్గా సర్దుకోవాలి కదా, అందుకే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ వంటగది స్టార్ట్ చేస్తానండి, ఎందుకంటే వంటగదిలో సామాన్లు ఎక్కువ ఉంటాయి. దానికి వచ్చి మా ఇంటి ఎదురుగా పని కూడా అవుతుంది, ధూళి కూడా ఎక్కువ వచ్చేస్తుంది. కాకపోతే మాది కబోర్డ్లే కాబట్టి లోపలే ఉంటాయండి, బయట అంత కనిపించవు కాబట్టి పర్వాలేదు. లేకపోతే ధూళి అయితే చాలా పట్టిద్దును. నేను ప్రతి నెల కూడా నేను నీట్గా సామాన్లు తీసుకొచ్చిన ప్రతిసారి కూడా నీట్గా తోమేసుకుంటాను. మళ్ళీ అయిపోతాయి కదండి ఏమైనా సామాన్లు అయిపోతే, ఆ సామాన్లు కూడా అయిపోయిన వెంటనే ఇంకా ఆ డబ్బాలు అయితే నీట్గా తోమేసి కాలేసుకుంటానండి. అలా చేసుకుంటాను అనమాట. అందుకని ఎక్కువ మరీ జిడ్డు ఉండదు, పర్వాలేదు. కాకపోతే ఇప్పుడు కొంచెం సామాన్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా సామాన్లు అన్నీ తీసి ఇంకా క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అలాగే దీపావళి క్లీనింగ్ కూడా అవుతుంది కదా, అందుకనే ఇంకా సామాన్లు అన్నీ తీసేసుకున్నానండి. తీసేసుకున్న సామాన్లన్నీ సింక్లో వేసాను. కాకపోతే సింక్ మా చిన్నది అవడం వల్ల సామాన్లు కొంచెం ఎక్కువయ్యాయి, అందుకే ఇంకా బయట అయితే తోమేసుకుంటున్నానండి. బయట తోమేసుకొని ఇంకా వీటిని తీసుకెళ్ళి మేడ మీద అయితే ఎండబెట్టేస్తాను అనమాట. మేడ మీద కొంచెం ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, అందుకే బాగా ఎండిపోతాయి తొందరగా అని చెప్పి మేడ మీద అయితే ఎండబెట్టేసాను. నేను టిఫిన్ చేసి స్టార్ట్ చేశానండి, లేదంటే పని కొంచెం లేట్ అవుతుంది, లేట్ అయిపోతుంది. అందుకే అని చెప్పి ఇంకా టిఫిన్ చేయడం లేట్ అవుతుందని చెప్పి టిఫిన్ చేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత ఏమో ఇదిగోండి నేనైతే ఇల్లు అవన్నీ నీట్గా తుడిచేసుకుంటున్నాను అనమాట. సామాన్లన్నీ నేను తోమేసి ఇంకా పైన అయితే ఎండబెట్టేశాను కదా, ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ప్రతి నెల కూడా నేను క్లీనింగ్ చేసేస్తానండి. బట్టలు ఏమీ ఉండవు ఇంట్లో, మినిమం బట్టలు అయితే ఏమీ ఉండవండి. ఎందుకంటే ప్రతి నెల కూడా క్లీన్ చేస్తుంటే బట్టలు ఇంకేముంటాయండి చెప్పండి. మళ్ళీ ఇల్లు తుడిసిన ప్రతిసారి కూడా నేనైతే ఇలాగే పైన ఏమున్నా సరే నీట్గా దులిపేసుకుంటాను, అందుకే ఏమీ ఉండవు. ఇంక మా వారైతే కర్రీస్ అయితే తీసుకొచ్చారండి, మటను చికెను ఇంకా అవైతే వండుతున్నాను అనమాట. నేనైతే మటన్ తినను, అందుకే నా కోసం అయితే చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా ఈ రోజుతో సండే అయితే లాస్ట్ అండి, మళ్ళీ ఒక వన్ మంత్ వరకు తినను, ఎందుకంటే కార్తీక మాసం స్టార్ట్ అయిపోతుంది కదండి. అందుకని చెప్పి కార్తీక మాసంలోనైతే ఈ నెల రోజులు వండను తినను, రెండు ఉండవండి. అందుకని చెప్పి మా వారైతే ఈరోజు తీసుకొచ్చేసారనమాట. ఇంకా నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను, బట్టల పని అయితే అయిపోయింది. వాషింగ్ మిషన్ ఉండడం వల్ల ఏంటంటే బట్టలు ఎంచి మనం అన్ని పనులు చేసుకున్నాక ఇంకా బట్టలు అయిపోయిన వెంటనే ఇలాగ ఎండబెట్టుకోవచ్చండి, అది కొంచెం బెనిఫిట్. ఇంకా బట్టలు అయితే నీట్గా ఎండబెట్టేసి క్లిప్లు అయితే పెట్టేశానండి. పెట్టేశాక స్నానం చేసేసుకొని ఇంకా స్నానం చేసుకున్నాక ఇంకా ఇది ఇదిగోండి, ఇంక డీమార్ట్ నుంచి సామాన్లు అయితే తీసుకొచ్చినాను కదా. ఈవినింగ్ అయితే ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. ఏమేమి తీసుకొచ్చానని చూపిస్తున్నాను కదండి. ఇదైతే కండిషనరు, డవ్ కండిషనర్ అయితే తీసుకొచ్చాను అనమాట. హెయిర్ చాలా ఊడిపోతుంది, ఎందుకు ఊడిపోతుందో నాకు కూడా తెలియట్లేదండి. చాలా మొత్తంగా ఊడిపోయింది అనమాట. అందుకని కొంచెం డ్రై అయిపోతుంది హెయిర్ అని చెప్పి ఇంకా కండిషనర్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి, ఇవైతే సామాన్లు అండి. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకున్నది కంఫర్టు, ఇంకా సరుపు అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇదైతే గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఈసారి ఇంట్లోనే స్వీట్ అయితే తయారు చేద్దాం, బయట నుంచి స్వీట్ తీసుకురావద్దు అని చెప్పి నేనైతే గులాబ్ జామ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకటే ప్యాకెట్ అండి, కేజీ ప్యాకెట్ అండి అదైతే మాత్రం. ఇంకా ఇవిగోండి, ఇవైతే పేస్ట్లు అండి, పేస్ట్లను ఇంకా ఊదొత్తులు. ఇదైతే జున్నుదండి. నాకు జున్ను అంటే చాలా ఇష్టం. డీమార్ట్కి ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరే నేను జున్ను పౌడర్ అయితే మర్చిపోకుండా తీసుకొస్తాను అనమాట. జున్ను చేసుకుందామని చెప్పి ఇంకా ఈవినింగ్ జున్ను కూడా చేశాను. ఇవన్నీ సామాన్లు అయితే నేను తీసుకొచ్చిన సామాన్లు అయితే ఇవన్నీ అండి. ఇంక ఏ వేటికి వాటికైతే నీట్గా సర్దేసుకుంటాను అనమాట. ఇంకా సబ్బులన్నీ ఇలాగా మిగిలిపోయినవన్నీ ఇలాగ పెద్ద డొక్కుల్లో పెట్టేస్తానండి. పట్టినన్ని అయితే ఇలాగ వాటిల్లో వేసేస్తాను అనమాట. వేసేసాక ఇంకా కొంచెం ఉండిపోతాయి కదండి, అవి అయితే అలాగ డబ్బాల్లోనైతే వేసేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టుకుంటాను. అవసరం వచ్చినప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇంకా పిండిలు ఏమేమి తీసుకొచ్చానో అన్నీ కూడా ఇలా స్టీల్ డబ్బాల్లో ఇంకా ప్లాస్టిక్ డబ్బాల్లో అన్నీ నీట్గా తోమేసుకొని ఇంకా క్లీన్గా తుడిచేసుకొని అందులోనైతే వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకున్నాక ఇవన్నీ నీట్గా సర్దేశానండి. ఇది చూడండి, ఇన్ని సామాన్లు అయితే వచ్చాయన్నమాట. ఇవన్నీ పెట్టేశాక ఇలాగైతే ఉంది. ఆ తర్వాత ఎక్కడివక్కడ నీట్గా అయితే కిచెన్లోనైతే సర్దుకున్నాను అనమాట. సర్దుకున్నాక నా కిచెన్ అయితే ఇలాగుందండి. నా వీడియో నచ్చింటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.